అనంతపురం జిల్లా తాడిపత్రి అంటే జేసీ వర్సెస్ పెద్దారెడ్డి. ఇప్పుడు ఇదే పెద్ద చర్చ. దాదాపుగా పెద్దారెడ్డి రాజకీయాలకు చెక్ పెట్టేశారా, ఆయన రాజకీయాలను క్లోజ్ చేసేసారా జేసీ? ఇదే పెద్ద చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి అక్కడ ఏం జరుగుతోంది, ఎలాంటి వివాదాలు నడుస్తున్నాయి వాళ్ళందరికీ వాళ్ళిద్దరి మధ్య అనేది రాజకీయాల మీద కనీస అవగాహన ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయితే టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ జేసీ ప్రభాకర్ రెడ్డికి ఒక రకంగా ఒక ప్రత్యేక గుర్తింపు అయితే ఉంది అక్కడ. గత పదిహేను నెలలుగా తమ సొంత ఊరికి రానివ్వకుండా పెద్దారెడ్డిని చెక్ పెట్టడంలో ఆయన సక్సెస్ అయిపోయారు అనేది. తాజాగా హైకోర్టు ఆదేశాలతో ఒకవేళ ఆయన వచ్చినా సరే పోలీసులు లా అండ్ ఆర్డర్ పేరు చెప్పి వెనక్కి పంపించేశారు. ఇక హైకోర్టు ఆర్డర్ మీద మూడు వారాలు స్టే విధించారు. సుప్రీంకోర్టులో కూడా పోలీసులు అప్పీల్ చేశారు. మొత్తాన్ని చూస్తే పెద్దారెడ్డికి తాడిపత్రికి మధ్య దూరం మరింతగా పెరుగుతోంది. జేసీ పంతం మేరకు ఎప్పటికీ తాడిపత్రిలో అడుగు పెట్టలేడు ఆయన ఇంకా అనేది కూడా, అంటే దాదాపుగా పెద్దారెడ్డి మీద జేసీ విజయం అయితే సాధించేశారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన కుటుంబం వైసీపీలో తనకు ఆగర్భ శత్రువులు అన్నట్లుగా జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తుంటారు. ఆయన తప్ప వైసీపీకి ఎవరైనా తమ పార్టీకి కూటమికి ఎదురొచ్చి రాజకీయం చేసుకోవచ్చు అనేది ఓపెన్ సవాల్ కూడా విసురుతుంటారు జేసీ. తనది వ్యక్తిగత వైరం అని చెప్తారు. ఆయన రాజకీయాల్ని అలా చేశారు ఇలా చేశారని చెబుతూ పెద్దారెడ్డిని వదులుకోవాల్సిందే అని వైసీపీకి అలాగే వైసీపీ హైకమాండ్కి పరోక్షతంగా పరోక్షంగా సంకేతాలు అయితే పంపించేశారు. మరి ఇది పెద్దారెడ్డి స్వయంకృత అపరాధమా ఏంటి అనేది ఇంకా వైసీపీ కూడా ఆలోచించుకోవాలి అనేది. ఏది ఏమైనా మొత్తానికి పెద్దారెడ్డి మీద జేసీ విజయం సాధించేశారు అనేది వైసీపీ కూడా నెక్స్ట్ ఏం చేయబోతోంది ఇప్పుడు అక్కడ అనేది పెద్ద చర్చ.